ఈ వానాకాలం షురు అయింది కదా, మొండి రోగాలన్నీ బయటపడుతున్నాయి. ఇక మొండి రోగాలు అంటే నాకు యాదకొచ్చింది స్వస్తిక్ ఎలక్ట్రోపతి క్లినిక్ గురించి మీకు ముందుగానే ఒక వీడియోలో చెప్పినా కదా, డయాబెటిక్స్ మా ఇంట్లో ఇట్లా వాడుతుంటే మంచిగా అనిపిస్తుంది అని. గీలైతే మంచిగా ఏ డిసీజ్ అయినా కూడా ఎట్లాంటిదంటే మనకు ఆటో ఇమ్యూన్ ఉంటుంది కదా, గసుంటి నుంచి ట్యూమర్ వరకు అన్ని క్యూర్ అయితే మన ఇండియాలో ఏడున్నా సరే ఫోన్లో కాంటాక్ట్ అయ్యి చెప్పారు అనుకోరి, మంచిగా మెడిసిన్స్ నెలకు సరిపడా పంపిస్తారు అన్నట్టు. మంచిగా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అని షేర్ చేస్తున్నా, మీకు అవసరం అనుకుంటే ఎవరికైనా షేర్ కూడా చేయండి.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
ఈ పదవి నేను నా కోసం కాదు, పదవితోటి నాకేం అహంకారం రాదు, పదవితోటి ఇక్కడ ఎవరో కొంతమందిని ప్రోత్సహించి దౌర్జన్యాలకు లేదా అనవసరంగా ఇక్కడ భూకబ్జాల కోసం ఉపయోగించుకోవాల్సింది కాదు. పదవి అనేది మరింతగా తగ్గి ప్రజలకి ఇంకా అంకిత భావంతో పనిచేసే విధంగా, తెనాలి ప్రాంతాన్ని ఇంకా అభివృద్ధి చేసే విధంగా, మన రాష్ట్రం కోసం అంకిత భావంతో పనిచేసే విధంగా మేము కష్టపడి పనిచేస్తాం.
తెనాలి నియోజకవర్గంలో మూడు సార్లు శాసనసభ్యునిగా ఎన్నికయ్యానంటే దానికి కారణం గతంలో తాను తెనాలికి చేసిన అభివృద్ధి కార్యక్రమాలే కారణమని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి Nadendla Manohar అన్నారు. తెనాలి రామలింగేశ్వరపేటలో ఎనిమిదో వార్డు నుండి పదమూడో వార్డు వరకు నిర్వహించిన కార్యకర్తల సమావేశంలో ముఖ్య అతిథిగా మంత్రి పాల్గొన్నారు. సమావేశానికి janasena party నాయకులు గౌరీశంకర్ అధ్యక్షత వహించారు. మంత్రి మనోహర్ తన ప్రసంగాన్ని కొనసాగిస్తూ జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి నాయకులు చూపించిన ఆదరాభిమానాలు, వారు పనిచేసిన తీరు గెలుపుకు సాధ్యమైందని వారందరికీ ధన్యవాదాలు తెలిపారు మంత్రి మనోహర్. గత ప్రభుత్వం బటన్ నొక్కాము బటన్ నొక్కాము అంటూ ప్రచారం చేశారు. కానీ ఈరోజు ఏ ప్రాంతానికి వెళ్ళినా మాకు పెన్షన్ రాలేదు, జగనన్న ఇల్లు నిర్మిస్తామన్నారే కానీ ఇప్పటి వరకు పూర్తి కాలేదంటూ ఆరోపణలు చేస్తున్నారు. అంతేకాదు, ఏదో ఒక సమస్య తన దృష్టికి తెస్తున్నారని విమర్శించారు మనోహర్. ఇప్పుడు మనం అందరం కలిసి ముందుకు వెళుతూ పట్టణాభివృద్ధికి కృషి చేద్దామన్నారు. రెండు వేల నలభై ఏడవ సంవత్సరానికల్లా తెనాలిని అభివృద్ధి చేసుకుందాం, దానికి ఒక మంచి ప్రణాళికను సిద్ధం చేసుకుందామని మాట ఇచ్చారు మంత్రి మనోహర్. ప్రజలు ఏ మార్పు అయితే కోరుకున్నారో ఆ మార్పు వచ్చింది, ఆ ప్రకారంగానే నిజాయితీగా పనిచేద్దామని మాట ఇచ్చారు మంత్రి మనోహర్. ఈ సమావేశంలో janasena party జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావుతో పాటు జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన సేన సేన.
చాలా రోజులు తెనాలిలో గతంలో చేసిన కార్యక్రమాలు పూర్తి చేసుకోలేకపోయామనే ఆవేదన, బాధ ప్రతి సందర్భంలోనూ ఉండేది. ఎందుకంటే కష్టపడి కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఒక మంచి రక్షిత మంచినీటి పథకం, కృష్ణానది జలాలు ప్రతి ఇంటికి వచ్చే విధంగా చేసిన కార్యక్రమం కానివ్వండి, నాలుగు లేని రహదారి పెదరావూరు నుంచి నందివెలుగు వరకు పూర్తి చేయాల్సింది అది కేవలం ఆ రోజున విఎస్ఆర్ కాలేజ్ వరకే పూర్తవడం, దాని తర్వాత ఎవరు పట్టించుకోకపోవడం. అదేవిధంగా ఇక్కడ ఉన్న అండర్గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థని నిర్మాణం చేయాలి. తెనాలికి ఇక్కడ ఫస్ట్ పంతొమ్మిది వందల అరవై ఐదులోనే అండర్గ్రౌండ్ డ్రైనేజ్ పథకం తీసుకొచ్చారు. ఆ రోజు నుంచి కూడా మన ప్రాంతంలో ఒక చక్కటి ప్రాజెక్ట్ తీసుకొచ్చి అండర్గ్రౌండ్ డ్రైనేజ్ ఏర్పాటు చేయాలని ఒక తపనతో పనిచేసాం. అన్ని సందర్భాల్లో కూడా ఎన్నికలు వస్తూనే ఉంటాయి, ప్రజలకు నమ్మకంతో గెలిపిస్తారు. మూడోసారి శాసనసభ్యుడిగా నేను అయ్యానంటే అదందరూ మీరు చూపించిన అభిమానం, మా నాయకులు, పార్టీ కార్యకర్తలు, పెద్దలందరూ కూడా పెద్ద మనసుతోటి అర్థం చేసుకొని ఒక మార్పు తీసుకొద్దాం, మంచి ప్రభుత్వం తీసుకొద్దాం, కూటమిలో భాగంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి, pawankalyan గారు ఆ విధంగా ఆ స్థాయికి ఎదిగే నాయకుడిగా మనం ఎన్నుకోవాలనే ఆలోచనతోటి రాష్ట్ర వ్యాప్తంగా ఒక అద్భుతమైన తీర్పు ఇచ్చారు. సంక్షేమం గురించి బటన్ నొక్కేసాం, బటన్ నొక్కేసాం, ప్రతి ఒక్కరికి మేము ప్రతి కుటుంబానికి సహాయం అందించామని చెప్పారు. కానీ వాస్తవంగా మన క్షేత్రస్థాయిలో పర్యటిస్తుంటే ఈ రోజుకి కూడా చాలా ప్రాంతాల్లో ఎంతోమంది వచ్చి మాకు పెన్షన్ అందలేదు, ఇల్లు కట్టుకోవడానికి మాకు డబ్బులు ఇవ్వలేదు, ఇళ్ళ స్థలం చూపించారు కానీ అది ఎక్కడుందో కూడా తెలియదనే భావన చాలామంది వ్యక్తపరుస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఈరోజు మన కాలువ పరిస్థితి మీరు చూశారు. ఆ కాలువని మనం మార్చుకోగలగాలంటే మనందరం కూడా వదిలేసి మనందరం కూడా సహకరించాలి. ఎందుకంటే పట్టణాభివృద్ధి అనేది ఒక వార్డులోనో ఒక ఇంటి ముందో లేదా ఒక అధికారి వచ్చినంత మాత్రానో ఒక ఎమ్మెల్యే వచ్చినంత మాత్రానో జరిగిపోదు. పట్టణాభివృద్ధికి ఎప్పుడు కూడా ఒక ప్రణాళిక ఉండాలి. రెండు వేల నలభై ఏడు గురించి మనం ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నాం అంటే, ఒక దూరదృష్టితోటి ఒక మంచి ప్రణాళికతోటి తెనాలి పట్టణాన్ని మనం అభివృద్ధి చేసుకుందాం, గుంటూరు విజయవాడతో పోటీ పడాలనే ఆలోచనతో నేను ఏ విధంగా ఆ రోజున ఇక్కడ పార్కులు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, ప్రభుత్వ వైద్యశాల కానివ్వండి, ఇక్కడ పిల్లలు చదువుకోవడానికి మంచి స్కూల్స్ ఏర్పాటు చేయడం కానివ్వండి, ఏ విధంగా కేంద్రీయ విద్యాలయాలు తీసుకొచ్చాము, ఏ విధంగా మనం ఇక్కడ కాలేజీ నిర్మాణం కోసం సహకరించాము, ఏ విధంగా మనం మార్కెట్ యార్డ్లో రైతాంగానికి మంచి జరగాలని ప్రయత్నం చేశాము, ఎక్కడ కాలనీ ఏర్పాటు చేసినా కూడా ముందుగా నూటికి నూరు శాతం ప్రతి ఇంటికి మంచినీరు అందించాలి, డ్రైనేజ్ సౌకర్యం అందించాలని చేసిన ప్రయత్నం మీ అందరికీ కూడా నేను ఈ రోజున గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు వార్డులు వాస్తవంగా ఇతర వార్డులతో పోల్చుకుంటే అభివృద్ధిలో ముందుండాలి. కానీ ఎప్పుడో యాభై అరవై సంవత్సరాల క్రితం చేసిన ప్రణాళికకి మనం దానికి పరిమితం అయిపోతూ ఉంటే జనాభా పెరిగిపోతూ ఉన్నప్పుడు మనకి ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తున్నాయి. ఎవరు కూడా మున్సిపాలిటీతో సహకరించాలి, మున్సిపల్ నిబంధనలు పాటించాలి అన్న ఆలోచన లేకపోతే మనం అభివృద్ధి చెందలేము. నూటికి నూరు శాతం అందరం కలిసి ముందుకెళ్ళాలి. ఇందులో మీ సహకారం ఎంతో అవసరం. మన నాయకత్వం క్షేత్రస్థాయిలో ఎన్నికలు ఎప్పుడు వచ్చినా సరే ఎప్పుడు కూడా మీకు అందుబాటులో నిలబడింది గౌరీ లాంటి వ్యక్తులు. ఎందుకంటే ఒక కౌన్సిలర్గా, ఒక నాయకుడిగా ప్రజల పక్షాన్ని నిలబడి సమస్య మీరు పోరాటం చేస్తున్నప్పుడు తప్పకుండా ఎంత దూరమైనా పోయి పోరాటం చేసే వ్యక్తి. అదేవిధంగా ఇక్కడ సుబ్బు కానీ, మన రవికాంత్ కానీ, రమాకాంత్ కానీ వీళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి సమస్య వచ్చినప్పుడు స్పందించడానికి ఎప్పుడు మీకు నిలబడతారు. నేను అడిగేది ఏంటంటే, దయచేసి మీరు అర్థం చేసుకుని ప్రభుత్వం నుంచి చేసే ప్రతి కార్యక్రమంలో మీరు భాగస్వాములు అవ్వండి. కలిసి పని చేసుకుందాం, మన పట్టణాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఈరోజు మనం పార్టీ గురించి మనం గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం అంటే మనం ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మనం చాలా గర్వంగా ఈ రోజున పార్టీలో అనుసంధానం చేసుకుంటూ ఒక వారధిగా మన ప్రజలకి, ప్రభుత్వానికి మనం ఈ రోజున మారి pawankalyan గారి నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రాభివృద్ధి జరిగేటట్టు మనం ముందుకెళ్దాం. నేను మీకు మాటిస్తున్నాను, రెండు వేల నలభై ఏడు కల్లా తెనాలిని మనం అద్భుతంగా అభివృద్ధి చేసుకుందాం. దానికి ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసుకుందాం. ఏ విధంగా గతంలో కళలకు కోసం ఇక్కడ నివసిస్తున్న కళాకారుల్ని మనం ప్రోత్సహించే విధంగా, వాళ్ళకు గౌరవించే విధంగా ఏ విధంగా మనం ఒక కళామందిరం నిర్మాణం చేసుకున్నామో, ఆడిటోరియం నిర్మాణం చేసుకున్నామో, అదేవిధంగా మొట్టమొదటి ఓపెన్ ఎయిర్ ఆడిటోరియం మనం పదో వార్డులోనే మనం ఏర్పాటు చేసుకున్న ఆ రోజు ప్రారంభించుకున్నాం. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఎంతోమంది తల్లులు వాళ్ళ బిడ్డల్ని చక్కటి డ్యాన్స్ డ్యాన్స్ కార్యక్రమాలు నేర్పించే విధంగా నృత్య కళాకారులు, అదేవిధంగా ఎంతోమంది పేరు పేరు పొందిన మన కళాకారులు మన ప్రాంతాన్ని ఎదిగారు. కానీ వాళ్ళకు ఒక వేదిక లేదు. ఆ వేదిక మనం నిర్మాణం చేసి ఇచ్చినందుకు ఈ ప్రాంతంలో కొన్ని అద్భుతమైన కార్యక్రమాలు చేయాలి. పెద్దలందరూ కూడా రామ మందిరం గురించి చెప్పారు నాకు, కోదండరామాలయంలో చేయాల్సిన కొన్ని కార్యక్రమాల గురించి. గతంలో కూడా ఇక్కడ ఏదైతే కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేసుకుందామని ముందుకు వచ్చారో అప్పుడు నా వంతు సహకారాన్ని అందించాను. తప్పకుండా రాబోయే రోజుల్లో మరింత అద్భుతంగా ఈ ప్రాంతాల్లో చేయాల్సిన అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా మీరు మీ కమ్యూనిటీ హాల్ నిర్మాణాన్ని ఇంకా బాగా చేసేటట్టు నా వంతు నేను సహకారం తప్పకుండా అందిస్తానని పెద్దలందరూ కూడా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. వార్డులో పర్యటించినప్పుడు ఎక్కువగా పాపం అందరూ కోరింది ఈ రోజున పట్టాల గురించి, అదేవిధంగా ఆ కాలువ గురించి. ఆ రెండింటిపైన రేపటి నుంచే దృష్టి పెట్టి తప్పకుండా రాబోయే రోజుల్లో ఆ సమస్య పరిష్కారం అయ్యేటట్టు మేము నిలబడతామని చెప్తూ మొన్న మేము ఒక వాట్సాప్ నంబర్ ఏర్పాటు చేసాం, seven six five double nine three five double nine three అని. అదేంటంటే పదకొండు శాఖలు కలిపి ఒక వాట్సాప్ నంబర్ ఏర్పాటు చేసాం. మున్సిపాలిటీ, పోలీస్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు, ఇక్కడ ఉన్న తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, అందరినీ కలిపి ఒక పదకొండు మంది అధికారులు కలిపి నాతో సహా గ్రూప్లో ఉంటాం. ప్రతిరోజు ఎక్కడైనా ఒక చిన్న సమస్య వచ్చినా, వీధి దీపాలు వెలగకపోయినా, శానిటేషన్ సమస్య వచ్చినా, లేదా మీకు మురుకాలువలు సరిగ్గా క్లీన్ చేయలేదనే భావన వచ్చినా ఇమీడియట్గా మీరు దాంట్లో ఆ వాట్సాప్లో ఒక మెసేజ్ పెట్టచ్చు, లేకపోతే ఒక ఫోటో పెట్టచ్చు. తప్పకుండా మీకు అరగంట లోపే మేము స్పందించి మీకు ఆ కార్యక్రమం జరిగే విధంగా మీకు ఇబ్బంది కలగకుండా ఉండడానికి చూసుకునే ఆలోచన మా అందరిలోనూ బలంగా ఉండేటట్టు మేము ప్రయత్నం చేస్తున్నాం. ఈ ఈ ప్రయాణంలో భాగంగా నేను ఎక్కువగా సంతోషపడేది ప్రజలతో కలిసి పనిచేసినప్పుడు. ఈ పదవి నేను నా కోసం కాదు, పదవితోటి నాకేం అహంకారం రాదు, పదవితోటి ఇక్కడ ఎవరో కొంతమందిని ప్రోత్సహించి దౌర్జన్యాలకు లేదా అనవసరంగా ఇక్కడ భూకబ్జాల కోసం ఉపయోగించుకోవాల్సింది కాదు. పదవి అనేది మరింతగా తగ్గి ప్రజలకి ఇంకా అంకిత భావంతో పనిచేసే విధంగా, తెనాలి ప్రాంతాన్ని ఇంకా అభివృద్ధి చేసే విధంగా, మన రాష్ట్రం కోసం అంకిత భావంతో పనిచేసే విధంగా మేము కష్టపడి పనిచేస్తాం. ఈరోజు రాష్ట్ర క్యాబినెట్లో కూడా pawankalyan గారితో పాటు నేను, మాతో పాటు కందుల దుర్గేష్ గారు, ముగ్గురం కూడా ఏ విధంగా మనం నిజాయితీగా మన రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేయగలుగుతాం, ఏ విధంగా మనం చంద్రబాబు నాయుడు గారు పడుతున్న కష్టానికి మేము కూడా ఏ విధంగా దోహదపడగలుగుతాం, ఇంకా మేము ఏ విధంగా సహాయం అందించగలుగుతాం అని ఆలోచిస్తూనే ఉంటాం. కానీ విని రీతిలో మనకి వరదలు వచ్చినాయి, ఎంత నష్టపోయారో మీరు అందరూ చూశారు. అదేవిధంగా తెనాలిలో ఈ రోజున ఇందాక గౌరీ చెప్పినట్టు కాలువలు ఎప్పటి నుంచో మనం దాన్ని జాగ్రత్తగా చూసుకుని ఉంటే సమస్య ఎప్పుడు కూడా వచ్చేది కాదు. కానీ చిన్న చిన్న వర్షాలకే దాదాపు రెండు మూడు గంటలు నీళ్ళు నిండిపోతుంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉండేది గతంలో. ఆ మార్పు తీసుకొచ్చాం. రాబోయే రోజుల్లో ఇంకా మనం మెరుగైన పరిపాలన చూపిద్దాం. పరిపాలన ఏ విధంగా ఉంటుందనేది ప్రజలు చూసి ఏదైతే కోరుకున్నారో వాళ్ళు ఆ మార్పు రావాలని కోరుకున్నారు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, pawankalyan గారి నాయకత్వంలో, కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆ విధంగా మనం ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని ముందుకు తీసుకెళ్తామని మిమ్మల్ని అందరినీ కూడా మరొకసారి నాకు మీ ద్వారా ఒక మంచి అవకాశం కలిగినందుకు సేవ చేసే విధంగా ఒక అంకిత భావంతో పనిచేసి ఈ ప్రాంతానికి అభివృద్ధి చెందే విధంగా మేమందరం కూడా మీకు కష్టపడి నిలబడతామని, ఏ కార్యక్రమం చేసినా అంకిత భావంతో స్వార్థం లేకుండా నిజాయితీగా మీకోసం నిలబడతామని మనస్ఫూర్తిగా ఒకసారి తెలుపుకుంటూ చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు సమయం కొంచెం ఆలస్యమైనా మీరందరూ కూడా తరలి వచ్చారు. పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రత్యేకంగా సోదరుడు గౌరీకి మరొకసారి మా పార్టీ తరఫున, మన తరఫున, మన అందరి తరఫున ఇటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.